Welcome to 77 media. నేను మీ ఆదినాయన. 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు బయటికి రావాలంటే భయపడుతూ ఉండేవారు. కనీసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏవైనా ఆరోపణలు చేయాలన్నా బయటకు వచ్చేవారు కాదు. ఎందుకంటే ఎక్కడ ప్రభుత్వం కేసులు పెడుతుందోనని భయపడేవారు. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎవ్వరూ వీలైనంత వరకు బయటకు వచ్చి మాట్లాడేవారు కాదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు కూడా చేయడం అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు మరిచారు. ఆ సమయంలో ఇక రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఉండదు అని అందరూ భావించారు. అయితే ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేపట్టారు. నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అండగా నిలవడానికి, వాళ్ళల్లో ధైర్యం, భరోసా నింపడానికి లోకేష్ బాబు గారు పాదయాత్ర చేపట్టారు. ఆ పాదయాత్ర 2023 జనవరి 27వ తేదీన కుప్పంలోని వరదరాజస్వామి పాదాల చెంత నుంచి ఆయన నడక సాగించారు. దాదాపు రాష్ట్రంలో 11 జిల్లాలలోని 97 నియోజకవర్గాలలో ఆయన పాదయాత్ర చేపట్టారు. దాదాపు 2097 గ్రామాలలో 226 రోజుల పాటు 3132 కిలోమీటర్లు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేపట్టారు. ఆ పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు ఒక భరోసా వచ్చింది, వారికి ఒక ధైర్యం వచ్చింది. ఆ పాదయాత్ర ద్వారా అందరినీ కలిసి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, మేము మీకు ఏ సమస్య ఉన్నా వెనకాలే ఉండి ధైర్యాన్ని ఇస్తామని లోకేష్ బాబు గారు పలు సభల్లో అప్పట్లో చెప్పడం జరిగింది. ఆయన యువగళం పాదయాత్ర చేపట్టిన తర్వాతనే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక ధైర్యం వచ్చింది. ఆయన అప్పట్లో ఒక రెడ్ బుక్ తయారు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టారో అలాంటి వారి పేర్లన్నీ ఈ రెడ్ బుక్లో రాసి ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వారిపై తప్పకుండా చర్యలుంటాయని అప్పట్లోనే ఆయన హెచ్చరిస్తూ వచ్చేవారు. అయితే వైసీపీ నాయకులు అప్పట్లో పెద్దగా పట్టించుకునేవారు కాదు. రెడ్ బుక్ ఏంటి, రెడ్ బుక్ ఆయన వల్ల ఏమవుతుంది, అది ఇది అనుకొని చాలా ఈజీగా తీసుకున్నారు వైసీపీ నాయకులు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నాయకులు ఇప్పుడు ఎక్కువగా రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వారే విమర్శలు చేస్తున్నారు. రెడ్ బుక్ అంత పనిచేసింది. ఎన్నికల సమయంలో రెడ్ బుక్ కానీ లోకేష్ బాబును కానీ వైసీపీ నాయకులు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ యువగళం పాదయాత్ర మాత్రం తెలుగుదేశం పార్టీకి ఓట్లు తీసుకురావడానికి బాగా ఉపయోగపడింది. యువగళం పాదయాత్ర దాదాపు 97 నియోజకవర్గాల్లో చేస్తే అందులో 90 నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఈ క్రెడిట్ అంతా లోకేష్ బాబు గారిదేనని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భావిస్తారు. అందుకే ఇప్పుడు ఆయన్ను డిప్యూటీ సీఎం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు కోరుతున్నారు. ఇదంతా ఇప్పుడు ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేపట్టి ఈ రోజుటికి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేసుకునే అవకాశం ఉంది. అయితే యువగళం పాదయాత్ర తెలుగుదేశం పార్టీ విజయానికి చాలా ఉపయోగపడింది. నాయకులకు ధైర్యాన్ని ఇచ్చింది, కార్యకర్తలకు భరోసానిచ్చింది. ఆ యువగళం పాదయాత్రతోనే తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్న ఆ పార్టీకి మాత్రమే దాదాపు 135 సీట్లు వచ్చాయి. అయితే పాదయాత్ర రెండేళ్లు పూర్తి చేసుకోవడం గమనార్హం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు లోకేష్ బాబు గారు కాబట్టి ఆయన పాదయాత్ర గురించి ప్రత్యేకంగా నాయకులు మాట్లాడుతున్నారు.